హలో అండి అందరికీ. ఇవాళ నేను మా పాప స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. యాక్చువల్గా మా పాప స్కూల్ వ్యాన్లోనే వస్తుంది, కానీ ఇవాళ స్కూల్ వ్యాన్ అతను రాలేదనమాట. పొద్దున కూడా మార్నింగ్ కూడా నేను డ్రాప్ చేశాను. ఇప్పుడు పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ మార్నింగ్ 7:55 నుంచి 12:30 వరకు స్కూల్ ఉంటుంది. కాబట్టి పాపని 12:30 అయిపోయింది ఆల్రెడీ, అందరు వెళ్ళిపోతున్నారు. పాప వెయిట్ చేస్తూ ఉంటుంది, వెళ్ళి చూడాలి మరి. ఓకే రండి వెళ్దాం స్కూల్లోకి. చూసారా వాళ్ళ అక్క స్కూల్లో ఎలా ఆడుకుంటుందో. ఎస్ ఎస్ చిన్ను పద మమ్మీ. అమ్మ పంపించరు టీచర్ అలా. పేరెంట్ కార్డ్ చూపిస్తేనే నన్ను పంపించేది. పద పాప. నయ్యా కిరాట్. నెక్స్ట్ ఫ్యూచర్ స్కూల్ అనమాట మా చిన్నోడిది, మా బుడ్డగాడి ఫ్యూచర్ స్కూల్, మా పెద్ద పాపది కరెంట్ స్కూల్. చూసారా స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఎంత బుద్ధిమంతుల్లా కూర్చున్నారో చూడండి ఇద్దరు. చాలా గుడ్ గర్ల్స్ కదా మీ ఇద్దరు. నువ్వు కూడా గుడ్ గర్లా? వాళ్ళ అక్క పెట్టుకున్న హెయిర్ బ్యాండ్ తీసేసి ఈమె పెట్టుకుంది.